హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు కొంచెం కోల్డ్ అయింది, అలాగే గొంతు రొంప కోల్డ్ ఉంది. వాయిస్ సరిగ్గా రాకపోతే ఏమనుకోవద్దండి, ఎక్స్క్యూజ్ చేయండి. నాకు కోల్డ్ అయింది, రెండు రోజుల నుంచి అసలు ఏమీ తినట్లేదు, నోరు అసలు బాగాలేదండి. అందుకని ఏదన్నా కొంచెం స్పైసీగా చేసుకోవాలనుకున్నాను. నేను ఏం చేసుకుంటున్నాను మీకు కూడా చూపిస్తాను. అందుకు నేను రెండు ఆనియన్స్ గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నానండి. కరివేపాకు, కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి, ఇందులో వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయ, అల్లం, చిన్న చిన్నగా టమాటా అయితే కట్ చేసానండి. ఇదైతే కర్రీ చేస్తాను. కానీ కర్రీ కన్నా ముందు మంచిగా నేను ఏదన్నా పొడి చేసుకోవాలి, నువ్వుల పొడి అనుకున్నాను. నువ్వులు నువ్వులు అవిసె గింజలతో నేను ఒక పొడి చేసుకుంటున్నాను, కొంచెం కారం కారంగా తినాలని. దానికి నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇవండి ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. మాకు ఇక్కడ విండో ఉంది కదండి, ఈ విండోలోంచి మధ్యాహ్నం వరకు ఎండ వస్తుందండి. ఆ ఎండ దగ్గర నేను ఇక్కడ పెట్టాను. అవిసె గింజలు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు, కొంచెం కొబ్బరి ఎక్కువ తినండి, నాకు దగ్గు వస్తుంది, అందుకని ఒక స్పూన్ రెండు స్పూన్లు వేద్దామని కొద్దిగా అయితే తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు రెబ్బలతో ఒలిచి ఇక్కడ పెట్టుకున్నానండి. కొద్దిగా కరివేపాకు ఇవైతే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడి చేసుకుంటాను, అలాగే ఎగ్ కర్రీ రెండు స్పైసీగా చేసుకుని తినాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వీక్ అయింది బాడీ, అందు గురించి ఈవేళ కొంచెం ఈ విధంగా చేసుకుందామని చేసుకుంటున్నాను. నా అలాగే మీరు ఎవరైనా కోల్డ్తో నాకున్న ప్రాబ్లంతో బాధపడుతుంటే మీకు కూడా యూజ్ అవుతుందని చేస్తున్నానండి. అయితే దీనికి ముందుగా ఒక కడాయి అయితే తీసుకున్నాము. తీసుకునే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం వలన నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ మిర్చి, అల్లం, ఉల్లిపాయ అన్నీ ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈ దీంట్లో ఎందుకు వేస్తానంటే సన్నంగా కట్ అవుతాయని చెప్పి దీంట్లో వేస్తున్నాను.
జీలకర్ర కూడా వేస్తున్నానండి ఇందులో. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే చూడండి, చాలా బాగుంది ఇది. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. పెసరట్టుకి అదే వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. సన్నగా దోశలకి పెసరట్టుకి మనం ఇలాగా చిన్నగా చేసుకుని ఫ్రైలకి చాలా బాగా కట్టాయి. ఒకసారి చూడండి చిన్న ముక్కల కింద. ఇవి చిన్నగా కట్ చేశాను కదండి, చాలా త్వరగా మగ్గిపోతాయి. సో నేను అందుకని ఇప్పుడే టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ టమాటా వేసుకోకపోయినా పర్వాలేదు, అయితే కొంచెం నాకు కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా అని చెప్పి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాము. పసుపు వేసాను ఆల్రెడీ. ఎగ్ బాయిల్ చేసినప్పుడు కొంచెం కారం వేసాను కదా, ఆల్రెడీ పచ్చిమిరకాయలు మూడు వేసాను, అవి కారం ఉంటాయి ఇంకందుకని హాఫ్ స్పూను కారం వేసాను. ఇందులో కొంచెం ధనియాలు పొడి వేస్తానండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాను. ఇవి లాస్ట్లో దించే ముందు వేద్దాం. చాలా గ్రేవీగా మంచిగా అవుతుందండి కర్రీ. ఇప్పుడు దీన్ని పక్కన పెడదాం, ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇది సిమ్లో పెట్టుకున్నాను. ఐరన్ కడాయి అయితే పెట్టా చిన్నది.
మనం తీసుకున్నాను కదండి పొడి చేద్దామని అవిసె గింజలు నువ్వులు, అందులో నువ్వులు ఇందులో వేస్తున్నాను. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇది వేపించుకుంటాను. టమాటా అలాగే ఆనియన్ మంచిగా మగ్గిందండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేద్దాం. జస్ట్ కొద్దిగా ఆ థిక్నెస్ కోసం వేసాను. అలాగే మనం పెట్టుకున్న గుడ్లు కూడా వేసేసి ఒకసారి మూత పెట్టేద్దాము. ఈ టైంలో ఉప్పు కూడా చూసుకోవాలి. ఇవి నువ్వులు మరీ మాడిపోవద్దండి, కొంచెం చిటా చిటా అంటుంది కదా అన్నప్పుడు మనం తీసేసుకుంటే అయిపోద్ది. ఇవి నేను ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. చూడండి కొంచెం వేగింది కదా. ఇది ఇనుప మూకుడు వల్ల చాలా త్వరగా వేగిపోతుంది. మనం ఇలా వదిలేసినా కూడా ఇంకా రంగు మారిపోతాయి. ఇప్పుడు అవిసె గింజలు వేస్తున్నానండి. ఈ అవిసె గింజలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, మనందరికీ తెలిసిందే. హెయిర్కి అండ్ స్కిన్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. ఇవి కూడా లైట్గా కొంచెం వేపించుకోవాలి. ఆల్రెడీ గిన్నె వేడిగానే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేయించుకోవాలి, మాడిపోనివ్వద్దు. నువ్వులు అవిసె గింజలు వేయించాను కదండి, కొంచెం కరివేపాకు కూడా వేపిస్తున్నాను. కొబ్బరి నేను పొడి ఉందండి అది తీసుకున్నాను. అది కాకుండా ఎండు ఎండు కొబ్బరి ఉంటే అవి ముక్కలు చేసుకుని అవి ఒక టూ స్పూన్స్ అది కూడా వేయించుకోవాలండి. నా దగ్గర ఆల్రెడీ ఎండు కొబ్బరి లేదు, పౌడర్ ఉందని అదే వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి ఉంటే అది చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చండి, ఎక్కువ అక్కర్లేదు అది. ఇది కట్ చే కట్టేస్తున్నాను, చూద్దాము. ఇది అయ్యేలోపు అవి చల్లారుతాయి, మిక్సీ పట్టుకుందాం. ఇదేంటంటే మొత్తం మనం కొద్దిగా వాటర్ వేస్తాం కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇందులో వేసిన కారము, అల్లము కూడా వేసాను కదా, గొంతు బాగాలేదని అల్లం ఫ్లేవరు, ఎల్లుల్లిపాయ ఫ్లేవరు, కారము బాగా తెలుస్తుందండి. నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను వేసిన పచ్చిమిరపకాయలు కారం ఉందన్నమాట, స్పైసీ ఉంది. అలాగే వేసిన కారం కూడా అంతా సరిపోయింది.
కావాలంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనేమో అవన్నీ వేయట్లేదు, అసలుకి హెల్త్ బాగాలేదు కదా అని. ఇది ఒకసారి ఆయిల్ పై ఇలా వదిలేస్తున్నాను. ఆయిల్ పైకి వచ్చాక ఆఫ్ చేద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, మనకి ఇది అయిపోయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తాను. ఈ ఈ గిన్నె వేడికి ఇంకొంచెం దగ్గర కూడా అవుతుంది. ఆపేసానండి నేను. దీన్ని డిష్ అవుట్ చేద్దాం. ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు ఫస్ట్ గ్రైండ్ చేస్తున్నానండి. ఇవి దేనికదే సెపరేట్ చేసుకుని కలుపుకోవాలి. మరి ఫైన్ పేస్ట్ లాగా పౌడర్ లాగా కాదు, కొంచెం బరకగా ఉండాలి. అదొకటి చూసుకోండి. ఇది నువ్వులు ఆపకుండా తిప్పేస్తే ఆయిల్ ఆయిల్ వస్తుందండి, అందుకని కొంచెం ఆపుతూ తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇలా సరిపోతుంది అనమాట. ఇది ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
ఇప్పుడు నెక్స్ట్ అవిసె గింజలండి, ఇవి కూడా మనం మిక్సీ పట్టుకుందాం. ఇవి చేసేటప్పుడు తడి తగలొద్దండి, ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కదా, ఆ ఒక్క రోజుకే చేసుకోము కదా, ఒక నాలుగైదు రోజులు మనం స్టోర్ చేసుకున్న ఏం పాడవకుండా ఉండాలి అంటే తడి తగలొద్దు. ఒక తిప్పి తిప్పాము కదా, ఇలా అయింది కదండి. ఇప్పుడు ఈ కరివేపాకు అండి ఇందులో వేస్తున్నాను. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. ఇందులో కొబ్బరి అండి, నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. నాకు దగ్గు వస్తుందని వేయట్లేదు అందుకని. నేను జీలకర్ర మర్చిపోయానండి, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి ఇందులో. జీలకర్ర మర్చిపోయాను, ఒక స్పూన్ అది వేసి నేను మళ్ళీ పడుతున్నాను.
ఇది కూడా ఎక్కువ మెత్తగా అవ్వద్దండి, ఇది కూడా బరకగానే ఉండాలి జీలకర్ర. నేను ఇది చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు వేసాను. ఈ బాక్స్ జీలకర్ర వెయ్యాలి కదా అని పక్కనే పెట్టుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. మీరు ఆ పొరపాటు చేసుకోకండి. ఇది ఒకసారి తిప్పేసి మళ్ళీ అందులో కలిపేద్దాం. అంతే. ఇది కొంచెమే ఉంది, ఇంకేసేస్తున్నాను. ఈ గరిటె ఇందులో పెట్టాను కదా అని ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ అండి, నేను ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అంటే స్పూన్ చిన్నది కదా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీ ఎంత తినగలరో అది వేసుకోండి. అట్లాగే మనం ఇందులో అవసరం అనుకుంటే, మనకు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేపించి వేసుకోవచ్చండి. నేను ఎండుమిర్చి బదులు కారపొడి వేసుకుంటున్నాను. మీరు కారపొడి వద్దు అంటే ఎండుమిర్చి వేయించుకుని అది కూడా మీరు మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. ఇది కూడా నాకు స్పైసీ కావాలి కాబట్టి త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ చేత్తో మంచిగా కలపాలి, చేయి తడి లేకుండా చూసుకోవాలి. ఈ పౌడర్ మనం మిక్సీ పట్టిన అన్నిటికీ ఆ ఉప్పు కారం మంచిగా పట్టాలి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇది ఒక గాజు జార్లో వేసుకుని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. నేను రైస్లో వేసాక మళ్ళీ చూపిస్తాను. రైస్ అయితే పెట్టేశానండి రైస్ కుక్కర్లో. నేను రైస్తో కలుపుకున్నాక మీకు ఎలా వస్తుంది అనేది, ముద్ద ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను. అన్నీ సరిపోయినాయో లేదో టేస్ట్ చేసి కూడా చెప్తాను. ఇదైతే ఒక జార్లో వేసుకుంటాను నేను.
సూపర్ కారం ఉంది, కమ్మగా ఉంది. ఇది మనకి ఇడ్లీ చట్నీకి, తట్టి ఇడ్లీకి అన్నిటికీ వేసుకోవచ్చండి. మనం దోశ వేసుకుంటే దోశ మీద కూడా అలా జల్లుకోవచ్చు అనమాట. అందులో నువ్వులు, అవిసె గింజలు రెండు హెల్త్కి చాలా మంచిది. ఈ పొడి చేసుకుని ఒక్క రెండు ముద్దలు ఇలా తింటే చాలండి. నువ్వులు అవిసె గింజలతో కారపొడి అండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నువ్వులు మంచిదే, అవిసె గింజలు మంచిదే కదా. మనకి ఎప్పుడన్నా స్పైసీగా కారంగా తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చండి. ఎంత బాగుంటుంది అనమాట. చాలా కమ్మగా కారంగా ఎంత బాగుందో నోటికండి. నోటికి ఇలా తినాలనిపించినప్పుడు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంత మంచి పొడి చేసుకోవడానికి కారణం మా ఫ్రెండ్ అండి. తనకి రెండు మూడు రోజుల నుంచి కోల్డ్ బాగాలేదని చెప్పాను. మన పాలల్లో పసుపు వేసుకు తాగు, మిరియాల కషాయం తాగు, అల్లం కషాయం తాగు అని చాలా చెప్పింది. నాకు ఆ పాలలో పసుపు అది నచ్చదనమాట. నీకు అలాంటివి నచ్చవులే, నేను మంచి ఒక పొడి చెప్తాను చేసుకో అని చెప్పి తను చెప్పింది అనమాట. తను చెప్పగానే నేను చేసుకున్నాను. తనకు thanks చెప్పుకోవాలి. సూపర్ ఉందండి ఇది. ఇది ఉట్టప్పుడు కూడా మనం తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, చట్నీ లేనప్పుడు ఇది వేసుకుని కూడా ఇడ్లీకి తినొచ్చు, దోశల మీద పెట్టి జల్లుకోవచ్చు. ఎంత బాగుందో అనమాట. Thank you అండి.